హాయ్ ఫ్రెండ్స్, నర్ర సతీష్ యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
నా కొడక ఏ కులమైతే ఎందుకు కొడక, గుణం ఒక్కటి మంచిగా ఉండాలరా. ఏ కులమైన పర్వాలేదు కానీ గుణం అనేది మంచిగా ఉండాలి. మట్లమైన మాణిక్యం విలువ మాణిక్యానికే ఉంటది, మట్టి విలువ మట్టికే ఉంటది. ఏలుకేలుకు అంతరం ఉంటది. 5 ఏళ్ళు ఒక్క తీరున్నాయా కొడక. అప్పటికైనా చూడుండ్రి, దానం షడని పదార్థం, ధర్మం షడని పదార్థము. దానం చేయక ధర్మం చేయక మనము సంపాదించేది ఏముండదట. కోట్లు సంపాదించిన కొంపల్లే పాడుపడితే గాని మనిషిని కాట్ల పెట్టినాడు కాసుగవ్వ కూడా ఎంబడి పోదు. మానవుని ఎంబడి మంచి చెడు తప్ప మానవుని ఎంబడి ఏది పోదు. ఎంత సంపాదించుకున్న కూటి కొరకే, అగో ఎన్ని రోజులకున్న మన చెత్త కాటి కొరకేనే నా తల్లులారో. ఆత్మగల్ల శరీరం అగ్ని పాలు, కొడుకు పెట్టిన అన్నము కూడు కాకుల పాలు, పైన కప్పిన బట్టలు పెట్టి సాకరి పాలు, దాసుకున్న ధనము ధరణి దేవత పాలు, ఆవులు గోవులుంటే పాలి వాళ్ళ పాలు, గొడ్డు వాళ్ళ సొమ్ము గోడ పునాది పాలు. నా కొడక నా కొడక మేము దానం వేసినందు కొడక, ఎల్ల నీ భూమి లోపల నా భూమి నీ భూమి కాదన్నవా కొడక. నా భర్తను నీ యొక్క భూమి లోపల పొందదానం వేసుకోమన్నవారు కొడక. రారా కొడక అని రెండు నిలువులు తెచ్చిండ్రు, ఆరు అడ్డాలు తెచ్చిండ్రు. ఆడగడ తండ్రు బారగడ తండ్రు. ఆగో డమడమడమడమ డప్పులు మోగంగా రాజ్యాన రాజును ఆ పాడ లోపల పడుకోబెట్టిండ్రు. ఆగో అటువంటి గోవిందాని బిడ్డనెత్తుకున్నది ఆ తల్లి శకుంతల దేవి. సుంకరి మల్లన్న అగ్గికుండ పట్టుకొని గోవిందాని విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట. వారు వేసిన మహిమ సొప్పున మట్టి బొమ్మలంట, మన ఈ మాయ జీవులంట.
వారు చేసిన మహిమ చొప్పున మట్టి బొమ్మలంట, మన ఈ మాయ జీవులంట.
కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మురువోకే, మనసా కొంత మురువోకు. ఆ ఇములో నచ్చి తోలక పొంగ కొడుకులు రారంట, మన బిడ్డలు రారంట.
కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మురవోకే, మనసా కొంత మురవోకు. ఎవరో నచ్చి తోలక మంగ కొడుకులు రారంట, మనంట బిడ్డలు రారంట.
నాది పంగుల నాది భవంతని కొంత మురువోకే, మనసా కొంత మురువోకు. ఆ ఇములో నచ్చి తోలక వంతుల రాడంట, వంతుల రాడంట.
నాది బంగులా నాది భవంతని కొంత మురవోకే మనస కొంత మురవోకు. ఎవరో నచ్చి తోలుక బంగా బంగుల రాదంట మన భవంతి రాదంట.
చేతుల బెల్ల ఉన్నంత సేపే కాకి బలగమంట, నరుడా కాకి బలగమంట. చేతుల బెల్లం సరిపడ్డాక ఎవరు రారు అంట, మరింత యమకుంపటంట.
చేతుల పిల్ల ఉన్నంతసేపే కాకి బలగమంట, నరుడా కాకి బలగమంట. చేతుల పిల్ల సరిపడినాక ఎవరు రారు అంట, మన ఎవరు కుంపడంట.
ఇంటి ముందు రేగు చెట్టు పెట్టరాదయ్యో నరుడా పెట్టరాదయ్యా. ఇంటి వెనక సారబాయి తోడరాదయ్యా, నీళ్ళు తాగరాదయ్యా.
ఇంటి ముందర రేగు చెట్టు పెట్టరాదయ్యో నరుడా పెట్టరాదయ్యా. ఇంటి వెనుక తేలబాయి తోటరాదయ్యో నీళ్ళు తాగరాదయ్యా.